Bigg Boss season 8 వస్తుంది కదా, సో సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
యాదమ్మ రాజు ఆర్ సుధీర్, ఇంకా ఇలా ఇంకా సెలబ్రిటీస్, ఫేమస్ అయిన సెలబ్రిటీస్ వస్తే బాగుంటది అనుకుంటున్నాను నేను.
అంటే జబర్దస్త్ పీపులే చెప్పారు కదా ఫస్ట్, యాదమ్మ రాజు సుధీర్ అని, ఎందుకు అలా చెప్పారు?
అంటే వాళ్ళు కామెడీ ఎక్కువ చేస్తారు, ఎంటర్టైన్మెంట్ ఎక్కువ చేస్తారు కాబట్టి వాళ్ళు వస్తే ఇంకా షో ఇంకా పెద్ద ఏమంటారు హిట్ చేస్తారు.
హిట్ చేస్తారా షోని?
వాళ్ళు వస్తే కూడా ఇంకా చాలా మంది చూస్తారు, వాళ్ళ ఫ్యాన్స్ కూడా చూడని వాళ్ళు కూడా చూస్తారు.
ఓకే, అమర్దీప్ చౌదరి ఉన్నారు కదా, ఆయన రన్నర్ అప్ అయ్యారు కదా, సో వాళ్ళ వైఫ్ తేజస్విని గౌడ కూడా వస్తున్నారు, కన్ఫర్మ్ అయ్యారు. ఆమె వస్తే బిగ్ బాస్ హౌస్ లో ఎలా ఉంటారు?
సేమ్ అమర్దీప్ లానే చేస్తది తను కూడా కంపల్సరీగా.
అంటే బాగా టాస్క్ ఆడతారు అనిపిస్తుందా లేదంటే?
ఆడుతుంది, టాస్క్ అయితే బాగా ఆడుతుంది, కానీ గొడవలు కూడా బాగా చేస్తుంది అని అనుకుంటున్నా.
అవునా, ఎందుకు అలా అనిపిస్తుంది?
అంటే వాళ్ళ అమర్దీప్ ఈ బిగ్ బాస్ ఇంట్లో ఉన్నప్పుడే బయట ఇంత మా ఆయనని తిడుతున్నాడు అది ఇది అన్నది, ఇప్పుడు ఇంట్లో చేయదని నమ్మకం లేదు కదా.
మరి టాస్క్ అవన్నీ విన్ అవుతారా? ఆమె విన్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఛాన్సెస్ అయితే ఉంది, తనైతే గేమ్స్ ఆడుతుంది, బాగానే ఆడుతుంది,
లాస్ట్ వరకు వస్తారంటారా లేదా 2-3 వీక్స్?
వస్తుంది కంపల్సరీగా వస్తుంది.
ఓకే, మొగలి రేకులు హీరో ఉన్నారు కదా ఇంద్రనీల్ అని చెప్పి, ఆయన వస్తే ఎలా ఉంటది? ఆయన ఆల్రెడీ కన్ఫర్మ్ అయ్యారు.
బానే ఉంటది, బానే ఉంటది, తను కూడా వస్తే బానే ఉంటది, బాగా ఆడుతాడు తను కూడా గేమ్స్.
అంటే ఆయన చాలా 6 ఫీట్ హైట్ కదా, సో ఆ హైట్ ప్లస్ అనే చెప్పొచ్చా గేమ్స్ లో?
చెప్పొచ్చు గేమ్ చెప్పొచ్చు.
అంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో టాస్క్ లో ఆడాలి అంటే హైట్ ఉండాలా, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉండాలా, లేదంటే మైండ్ గేమ్ ఆడితే విన్ అవుతారా? ఎలా విన్ అవుతారు?
ఇప్పుడు దాకా ఫస్ట్ సీజన్ నుంచి ఇప్పుడు దాకా చూస్తున్నారంటే మైండ్ గేమ్ తోనే చాలా మంది విన్ అయ్యారు కాబట్టి మైండ్ గేమ్ ఆర్ ఫిజికల్ అయితే కంపల్సరీ చూడలేం కాబట్టి మైండ్ గేమ్ ఆడినా గెలుస్తారు.
ఓకే, బిగ్ బాస్ 1 నుంచి 7 సీజన్స్ అయ్యాయి కదా, మీకు ఏ సీజన్ అంటే ఇష్టం, ఎందుకు?
సెవెంత్ సీజనే ఇష్టం, ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ గెలిచాడు కదా ప్రశాంత్, అందుకే సెవెంత్ సీజన్ అంటే చాలా ఇష్టం. ఇంకా స్పై అంటే నాకు చాలా ఇష్టం, శివాజీ, యావర్, ప్రశాంత్.
ఈసారి నేత్ర అనే ఫార్మర్ ఆమె వస్తున్నారని చెప్పి టాక్, సో ఆమె వస్తే బిగ్ బాస్ హౌస్ లో ఎలా ఉంటారు? మీ సపోర్ట్ ఎలా ఉంటది ఆమెకి?
కామన్ మ్యాన్ కాబట్టి మన దగ్గర నుంచి కూడా కొంచెం సపోర్ట్ ఇవ్వాలి కాబట్టి సపోర్ట్ అయితే చేస్తాం కంపల్సరీగా.
అంటే సింపతి కోసం ఫార్మర్ అని సపోర్ట్ చేస్తారా, లేదంటే ఆమె టాస్క్ లు బాగా ఆడతారని సపోర్ట్ చేస్తారా?
సింపతి టాస్క్ సింపతి అని పక్కన పెట్టేస్తే ఆమె టాస్క్ ఆమె బిహేవియర్ బట్టి మేము ఆమెకు ఓట్ చేస్తాం అంతే.
రోజా గారు వస్తే మీ ఒపీనియన్ ఏంటి బిగ్ బాస్ హౌస్ లోకి?
రోజా పర్లేదు, చూడాలి. అంటే ఇన్ని రోజులు మనము ఏమంటారు జడ్జిగా ఉండడం చూసాము, ఇంకా పాలిటిక్స్ లో చూసాం, కానీ ఇప్పుడు బిగ్ బాస్ అంటే కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది. కంపల్సరీ ఆమె కూడా వస్తే బానే ఉంటది, చూడాలి కదా ఆమె కూడా, ఆమె క్యారెక్టర్ ఏంటి, ఆమె గేమ్స్ ఎలా ఆడుతుంది చూడాలి కంపల్సరీ ఆమె కూడా.
హోస్ట్ గా ఎవరు వస్తే బాగుంటది? నాగార్జున గారు ప్రోమోలో ఉన్నారు, కానీ మీ ఒపీనియన్ లో చెప్పండి.
మళ్ళీ హోస్ట్ అంటే ఎన్టీఆర్ ఫస్ట్ సీజన్ అయితే బాగా చేశాడు ఎన్టీఆర్, ఎన్టీఆర్ అయినా పర్లేదు, ఇంకా నాని అయినా పర్లేదు, వీళ్ళిద్దరిలో మళ్ళీ వచ్చినా పర్లేదు కంపల్సరీ.
నాని గారా?
అల్లు అర్జున్ వచ్చినా పర్లేదు, అల్లు అర్జున్ వచ్చినా పర్లేదు.